దేవతలందరూ కూడా అమ్మా కొద్దిగా శాంతించు, రేపు వాడు వస్తాడు, రేపు సంహరించు, ఈ రోజు కాదు అంటే అమ్మవారు ఆగలేక ఇంకా కోపోద్రేకంతో ఉంటే అప్పుడు దేవతలందరూ కూడా కలిసి శాంతించు తల్లి అని దార అంటే నీళ్ల దార పోసినా, పాల దార పోసినా, పెరుగు దార పోసినా, ప్రపంచంలో ఏ దార పోసినా దారకు దారకు మధ్యలో గ్యాప్ ఏర్పడుతుంది. ఏ దారైనా మధ్య మధ్యలో గ్యాప్ ఏర్పడుతుంది. తేనె మాత్రము దారగా పడుతుంది, అది సాగుతుంది తప్ప మధ్యలో ఖండనం కాదు. అందుకని అమ్మ ఈ తేనెని దారగా స్వీకరించి తేనె తాగడం వల్ల, అదేవిధంగా మధుపుష్పము ఇప్పుడు వేసాం, ఆ మధుపుష్పము ఇప్ప పువ్వు అన్నమాట. ఆ ఇప్ప పువ్వు ఆ దార నువ్వు తాగడం వల్ల కొద్దిగా శాంతించి నిద్రపో తల్లి, ఉపశాంతి కలిగితుంది నీకు అని దారగా పోసారనమాట. అంత విశేషము ఈ మూడో అధ్యాయం. ఆ విధంగా మీరు భావన పొందండి. అమ్మవారు ఆ తీర్థాన్ని, ఆ తేనెని తాగుతున్నట్టుగా కళ్ళు మూసుకొని మంచి భావన పొందండి. అయ్యా దారపోయి మంచి. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృతే భద్రాయై మేధాం ప్రమదాస్పదా.
భవానీ మాతాకి. ఈ దార తేనె అనునిత్యము ఎవరైతే తేనె అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారో, తేనె అమ్మవారికి సమర్పణ చేస్తూ ఉంటారో కుబేరుడే వరము, కుబేరుడే అనుగ్రహం ఇచ్చాడు. నవనిధులు వాళ్ళ ఇంట్లో ఉంటాయంట. అంటే తేనె అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట. తేనె, బెల్లము, ఈ రెండు పదార్థాలు శుద్ధిగా అమ్మవారికి సమర్పణ చేయాలి. మీకు కూడా టైం ఉన్నప్పుడు ఎప్పుడైనా పంతులు గారికి గుళ్ళో తెచ్చివ్వండి అమ్మవారి పూజలో తేనె బాటిల్ బాటిల్స్ మంచిగా తెచ్చియండి. మీకు అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలగాలి. అయ్యా
పూర్ణమేవావశిష్యతే.
అందరు కూడా మొక్కిర్రా?
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ
ద్వాదశాద్యం పూరయిత్వా.
అది అయిపోయిన దగ్గర నెక్స్ట్ చీర చూడండి, దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ తర్వాత మెల్లిగా.
ఓకే. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. పూర్ణాహుతిముత్తమాం జుహోతి. సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అతోయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
పూర్ణాహుతిముహూర్తోऽస్తు. ఓం ప్రియం చ మే కామశ్చ మే కామశ్చ మే
సోమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ధనం చ మే హింసాచ మే ధర్తాచ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వంచ మే మహశ్చ మే సంవిచ్చ మే ఖ్యాతం చ మే శోచ మే ప్రమోచ మే శీలం చ మే హయశ్చ మే వదంచ మే వదంచ మే త్వం చ మే నారేశ్చ మే జీవాంచ మే దీర్ఘాయుత్వం చ మే న మిత్రం చ మే భయం చ మే సదం చ మే శీలం చ మే.